Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ప్రభు పాద సముఖములో ఉండి ఆయన నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ వాక్యాన్ని ధ్యానించడానికి మరొక నూతన శ్రేష్టమైన దినమును మన జీవితాల్లో అనుగ్రహించిన ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఉదయకాలపు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా దేవుని నామాన్ని గణపరుస్తూ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాటలు విని గ్రహించి వాక్యదానంలో పాలుపంచులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 7వ అధ్యాయము 38వ వచనం నుండి ఒక మాటను చదివి వినిపించబోతున్నాను. నాయందు విశ్వాసముంచు వాడెవడో వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. దేవుడు తన పరిశుద్ధ లేఖన వాక్య భాగాన్ని మన కొరకు దీవించును గాక. తలలో కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ స్వరూపి మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు. నీ కృప, నీ కాపుదల, నీ క్షేమం మాకిచ్చి అనుదినము నీ యొక్క కృపచేత బలపరుస్తున్నందుకే స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డల యొక్క మేలు కొరకే జరిగిస్తూ వస్తున్నారు. అందుకొరకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరు బలపరచబడి అభివృద్ధి చెందండి అన్నట్లుగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం. నీకు వందనాలు, కృప చూపిస్తున్నాం. మరింతగా బలపరచండి, అనేక మంది బిడ్డలను ఆత్మీయంగా బలపరిచి మేలు కొరకు దీవించండి. మీరు ఘనత పొందుకోండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువుకునేటువంటి ఈ వాక్య భాగం మనందరికీ కూడా తెలిసిందే. బహుశా నేను అనుకుంటున్నాను, మరి ఈ వాక్య భాగం తెలియని వారు ఎవరు కూడా లేరని. స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఇది. మనలో ఉన్నటువంటి విశ్వాసము ఇతరులతో పంచుకోవాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనలో ఉన్నటువంటి పరిశుద్ధ జీవితాన్ని ఇతరులతో పంచుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. పంచుకోవడం వల్ల మన విశ్వాసము అధికం చేయబడుతుంది మరియు మెరుగుపరచు.
నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడతాయి. ఏమండి, తమ విశ్వాసాన్ని ఇతరులతో పంచుకున్నటువంటి కొంతమంది వ్యక్తులను మన బైబిల్లో కలుసుకుందాం. ఉదయకాల సమయంలో నూతన నిబంధన గ్రంథంలో చాలామంది ఇలాంటి భక్తులు, అంటే తమ విశ్వాసాన్ని ఇతరులతో పంచుకున్నటువంటి సందర్భం. బర్నబా అనేటువంటి వ్యక్తి మనం చూస్తుంటాం అపోస్తలుల కార్యగ్రంథంలో. బర్నబా అనేటువంటి వ్యక్తి పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకునేటువంటి సత్పురుషుడు. కాబట్టి బహుజనులు అతని ద్వారా ప్రభు పక్షాన చేరారు. విశ్వాసముతో ఒక వ్యక్తి సువార్తను పంచుకోవడం విస్ఫోటనం వంటి సంఘాభివృద్ధికి దోహదమిచ్చింది. రోజు మన సంఘములో క్రమముగా అభివృద్ధిని మనం చూడగలుగుతున్నామా? లేకపోతే ఈ సోమరితనాన్ని మన సోమరితనం నిందించబడాలి. బర్నబా వల్ల అనేక మంది ప్రజలు ప్రభు పక్షాన చేరారట. తన విశ్వాసాన్ని అనేకులతో పంచుకున్నాడు ఆయన. మరొక వ్యక్తి ఎవరంటే పౌలు భక్తుడు. మన విశ్వాసాన్ని ఇతరులతో పంచుకోవడానికి భాష నైపుణ్యం అనేది తప్పనిసరి కాదండి. మనం చేయవలసినంత సాధారణ భాషలో సువార్త ప్రకటించడమే. పౌలు విద్యావంతుడే అయినా కూడా అతడు తన జ్ఞానాన్ని మరియు నైపుణ్యత మీద ఎప్పుడు కూడా ఆధారపడిన సందర్భాలు లేవు. కేవలం ఆయన దేవుని వాక్యమందు శక్తిని మాత్రమే నమ్ముకున్నాడు. ఆ శక్తిని మాత్రమే ప్రకటించాడు. పౌలు యొక్క ఫలభరితమైన సేవ రహస్యము అదే. నమ్ము ప్రతి వారిని రక్షించడానికి సువార్తే దేవుని శక్తి ఉందని చెప్పి రోమాపత్రికలు పౌలు అని చెప్పారు. కనుక ఆయన అనగా పౌలు తన విశ్వాసాన్ని పంచుకోవడానికి సువార్త ద్వారా ఇష్టపడ్డాడు. మరొక భాగం మనం చూస్తే నలుగురు స్నేహితులు ఎక్కడుంటారు వీళ్ళంటే పక్షవాయువు గలవారిని తీసుకుని వస్తారు, మనసు పైన మోసుకొచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు వారి విశ్వాసం చూసి ఆ పక్షవాయువు కలవారిని చెప్పాడట, అయా నీ పాపములు క్షమించబడ్డాయి నా కుమారుడా. అంటే మన స్నేహితులను యేసునొద్దకు తేవడం కంటే మనం వారికి చేయగలిగినటువంటి మరి అధికమైన సేవ ఏమీ లేదని మనం గమనించాలి. ఎందుకంటే వారు తమంతట తాము యేసు ప్రభు వారి వద్దకు రాలేరు. తమ విషయాల్లో తమ జీవితం మీద వారు ఆశలు వదులుకుని ఉంటారు. అయితే నీవు నిన్ను నమ్మి ఆరాధిస్తున్న ప్రభువుకు అసాధ్యమైంది ఏది లేదు. మన విశ్వాసము మరియు ఇతరులను గురించినటువంటి మనకు గల ఆ అక్కరను చూసి యేసుక్రీస్తు ప్రభు వారు సంతోషిస్తాడు.
మన దీన ప్రయత్నాలను ఆయన గౌరవిస్తాడు. మన విశ్వాసము ఇంకా బలపరచబడుతుంది. అంతేకాకుండా ప్రతిఫలాన్ని సహితం మనము పొందుకుంటాం. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కనుక నువ్వు పంచుకునే కొలది నీ విశ్వాసము, నీ పరిశుద్ధత, నీ ఆత్మీయ జ్యోతి పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. కనుక పంచుకుందాం మన విశ్వాసాన్ని, దాచుకోవద్దు. ఉదయకాల సమయంలో గమనించి మన విశ్వాసము అభివృద్ధి చెందాలి, పంచుకోవాలి. కనుక అలా పంచుకునే దిశగా మన అడుగులు ముందుకు వేయగలగాలి. దేవుడి మాటలు మనకు దీవించును. తలవంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మనకు నూతన ఉదయకాలంలో శుక్రవారం దినాన వేకువనే లేచి రీతిగా నీ పాద సముఖంలో ఉండి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మాకు ఇచ్చిన వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది నీ బిడ్డలు పాలివాసులై ఆత్మీయంగా మేలు పొందుతున్నారు, బలపడుతున్నారు. దీవించమని, ఈ దినం విత్తబడిన నీ మాటలు కూడా ఫలభరితంగా నూరంతలు మార్చి ఆత్మీయమైనటువంటి మేలును కలుగజేయండి. మీరు మాత్రమే సమస్త ఘనత పొందుకోమని క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.